మీ వ్యాపారంలో స్టాఫ్ ఎక్కువ కాలం ఉండట్లేదా? ఉన్నవాళ్లలో కూడా జోష్ తగ్గిపోయిందా? అయితే ఈరోజు మనం శతాబ్దాలుగా సక్సెస్ఫుల్గా నడుస్తున్న మార్వాడీ బిజినెస్ సీక్రెట్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే ఉద్యోగులను యంత్రాల్లా కాకుండా మన కుటుంబ సభ్యుల్లా చూసుకోవడం. ఈ ఒక్క మార్పుతో మీ వ్యాపారాన్ని ఎలా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలో చూద్దాం రండి. టైం ఉదయం ఏడు గంటలు. ఓ చిన్న హార్డ్వేర్ గోడౌన్ షట్టర్లు అప్పుడే తెరుచుకున్నాయి. ఇంకా కస్టమర్లు ఎవ్వరూ రాలేదు. కానీ అక్కడ ఒక అద్భుతమైన వ్యాపార పాఠం మొదలవబోతోంది.
మార్వాడి వ్యాపార విధానానికి ఇదే గుండెకాయలాంటిది. వాళ్ల సంప్రదాయంలో ఏ పనైనా సరే పేపర్ మీద ఉన్న జాబ్ డిస్క్రిప్షన్తో కాదు, మనుషుల మధ్య ఉండే సంబంధంతో మొదలవుతుంది. ఈ ఒక్క బలమైన ఆలోచనే వాళ్ల అపారమైన విజయానికి పునాది వేసింది. సరే, ఈ కుటుంబ భావన అనేది మాటల్లో చెప్పినంత సులభమేనా? ఆచరణలో ఎలా ఉంటుంది? వాళ్ల ఉదయం మీటింగ్స్ మన కార్పొరేట్ మీటింగ్స్ కన్నా ఎంత భిన్నంగా ఉంటాయో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది.
యజమాని మిస్టర్ చోకర్జీ తన ఎనిమిది మంది టీంని ఒకచోట చేర్చారు. ఇదేమీ టార్గెట్ల గురించో సేల్స్ గురించో మాట్లాడే మీటింగ్ కాదండి. ఆయన ప్రతి ఒక్కర్ని పేరు పెట్టి పిలిచి వాళ్ళ ఇంట్లో వాళ్ళెలా ఉన్నారు, పిల్లలేం చేస్తున్నారు అని ఆప్యాయంగా అడుగుతున్నారు. వ్యాపారం కంటే ముందు మనిషికి, మానవ సంబంధాలకు వాళ్ళు ఇచ్చే విలువ అది.
అయితే ఇది కేవలం మంచిగా ఉండటం కోసమేనా? అస్సలు కాదు. దీని వెనుక ఒక పక్కా బిజినెస్ స్ట్రాటజీ ఉంది. అదేంటంటే మీ ఉద్యోగులే మీ వ్యాపారానికి అసలైన మల్టిప్లయర్, అంటే మీ ఎదుగుదలకు చోదక శక్తి అన్నమాట. చాలామంది చేసే పొరపాటేంటంటే వాళ్ల ఫోకస్ అంతా సరుకులు, మిషన్ల మీద పెడతారు. కాని మార్వాడీలకొక విషయం స్పష్టంగా తెలుసు, అసలైన ఆస్తి మన దగ్గర పనిచేసే మనుషులే అని. ఎందుకంటే సంతోషంగా, నమ్మకంగా ఉన్న ఒక్క ఉద్యోగి వంద మంది కొత్త కస్టమర్లను తీసుకురాగలడు. ఇదేదో మాటలకు చెబుతున్నది కాదు, రీసెర్చ్ కూడా ఇదే నిరూపిస్తోంది. మన ఇండియన్ ఎస్ఎంఈల మీద చేసిన ఒక స్టడీలో ఏం తేలిందంటే, ఎక్కడైతే ఉద్యోగుల పట్ల మంచి హెచ్ఆర్ పద్ధతులు పాటిస్తున్నారో అక్కడ ఉద్యోగులు చాలా సంతృప్తిగా ఇంకా విధేయతతో ఉంటున్నారు. దీనివల్ల వాళ్ల బిజినెస్ పర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉంటోంది. ఈ మార్వాడి పద్ధతిని మనం కూడా సులభంగా ఫాలో అవడానికి ఒక సింపుల్ ఫ్రేమ్వర్క్ ఉంది. అదే ట్రస్ట్ హెచ్ఆర్ ఫ్రేమ్వర్క్.
ఈ ట్రస్ట్ అనే ఐదు అక్షరాల ఫ్రేమ్వర్క్లో ప్రతి అక్షరం ఒక పవర్ఫుల్ సూత్రాన్ని మనకు చెప్తుంది. అవే ట్రీట్, రిలేట్, అప్గ్రేడ్, సస్టైన్ ఇంకా థ్రైవ్. ఇప్పుడు వీటిని మన బిజినెస్లో ఎలా అప్లై చేయాలో వివరంగా తెలుసుకుందాం.
మొదటిది టీ అంటే ట్రీట్, అంటే ఉద్యోగులను కేవలం స్టాఫ్లా కాకుండా మన కుటుంబంలో ఒకరిగా చూడటం. వాళ్ళని పేరు పెట్టి కాకుండా బయ్యా అని ప్రేమగా పిలవటం. వాళ్ల కష్టకాలంలో ఒక చిన్న లోనిచ్చిగాని ఒకరోజు సెలవిచ్చిగాని ఆదుకోవటం. ఇవన్నీ వాళ్ల మనసులో మీపై ఒక బలమైన భావోద్వేగ బంధాన్ని పెంచుతాయి.
రెండవది ఆర్ అంటే రిలేట్, అంటే నమ్మకాన్ని, విధేయతను క్రియేట్ చేయడం. చూడండి, చాలా మార్వాడి షాపుల్లో మొదట హెల్పర్గా చేరిన వ్యక్తి కొన్ని సంవత్సరాల తర్వాత అదే షాప్కి అసిస్టెంట్ మేనేజర్ అవ్వడం చాలా కామన్. ఇది కేవలం అనుభవం వల్ల కాదు, సంవత్సరాలుగా వాళ్లు కష్టపడి కట్టుకున్న నమ్మకం వల్ల సాధ్యమవుతుంది. మూడవది యు అంటే అప్గ్రేడ్. ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. అదేంటంటే కుటుంబ విలువలతో పాటు మోడర్న్ టెక్నాలజీని కూడా కలపడం. అంటే సింపుల్ డాష్బోర్డ్లతో వాళ్ల పనితీరును ట్రాక్ చేయడం, వాళ్లకు అవసరమైన ట్రైనింగ్ ఇవ్వడం, రివార్డ్ ప్రోగ్రామ్స్ పెట్టడం, సంప్రదాయానికి టెక్నాలజీని జోడించడం అన్నమాట. నాలుగవది ఎస్ అంటే సస్టైన్, స్థిరత్వాన్ని పాటించడం. ఒక్కటి గుర్తుంచుకోండి, నమ్మకం అనేది ఓవర్ నైట్ వచ్చేది కాదు. దానికి సంవత్సరాలు, కొన్నిసార్లు దశాబ్దాలు పడుతుంది. ప్రతిరోజూ, ప్రతి నెలా, ప్రతి సంవత్సరం ఒకే రకమైన గౌరవాన్ని, పద్ధతిని కొనసాగించడం చాలా చాలా ముఖ్యం. ఇక చివరిగా టీ అంటే థ్రైవ్, అంటే మీతో పాటు మీ టీం కూడా ఎదిగేలా చూడటం. ఇదంతా చేసినందువల్ల అసలైన లాభమేంటో తెలుసా? రేపు మీరు కొత్త బ్రాంచ్ పెట్టాలనుకుంటే బయట నుంచి ఎవరో తెలియని కొత్త మేనేజర్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఎప్పటినుంచో నమ్మకంగా పనిచేస్తున్న వారికే ప్రమోషన్ ఇచ్చి ఆ బాధ్యతలు అప్పగించవచ్చు. దీనివల్ల ఖర్చు తగ్గడమే కాదు, మీ వ్యాపార కల్చర్ కూడా సేఫ్గా ఉంటుంది. ఇప్పటివరకు మనం థీరీ గురించి మాట్లాడాం. కానీ అసలు ప్రశ్నేంటంటే, ఈ మార్వాడి సూత్రాలు మన హైదరాబాద్, విజయవాడ మార్కెట్లలో నిజంగా పనిచేస్తాయా?
వందకు వంద శాతం పనిచేస్తాయి, డౌటే లేదు. ఎందుకంటే మన దగ్గర కూడా దీన్ని ఫాలో అయి సక్సెస్ అయిన వాళ్ళున్నారు. కొన్ని రియల్ లైఫ్ ఉదాహరణలు చూద్దాం.
ఉదాహరణకు కరీంనగర్లో జగదీష్ జీ అనే బిల్డింగ్ మెటీరియల్స్ వ్యాపారి ఉన్నారు. ఆయన తన దగ్గర క్లీనింగ్ పనిచేసే ఒక అబ్బాయిలో ఉన్న నిజాయితీని, తెలివిని గమనించారు. అతనికి మెల్లమెల్లగా బాధ్యతలు నేర్పిస్తూ వచ్చారు. కొత్త బ్రాంచ్ తెరిచినప్పుడు బయట నుంచి మేనేజర్ని వెతకలేదు, ఆ అబ్బాయినే అక్కడ ఆపరేషన్స్ మేనేజర్గా నియమించారు. దీనివల్ల నియామకం, ట్రైనింగ్ ఖర్చులు భారీగా ఆదా అయ్యాయి.
ఇంకో ఉదాహరణ, హైదరాబాద్లో టెక్స్టైల్ చైన్ నడుపుతున్న సీమాజీ. ఆమె తన సిబ్బంది పుట్టినరోజులకు చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం లాంటిది మొదలుపెట్టారు. మీరు నమ్మరు, దీనివల్ల ఆమె రెగ్యులర్ కస్టమర్లు ఏకంగా పన్నెండు శాతం పెరిగారు. చూశారా, సంతోషంగా ఉన్న స్టాఫ్ కస్టమర్లను ఎంత సంతోషంగా చూసుకుంటారో చెప్పడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్.
సో మన తెలుగు రాష్ట్రాల వ్యాపారాలకు ఈ పద్ధతి ఎందుకు ఇంత ముఖ్యమంటే సింపుల్గా మూడు కారణాలున్నాయి. ఒకటి, స్టాఫ్ మానేస్తే అయ్యే నష్టం చాలా ఎక్కువ. రెండు, ముఖ్యంగా పల్లెటూరుల నుంచి వచ్చే సిబ్బంది జీతం కన్నా గౌరవానికి ఎక్కువ విలువిస్తారు. మూడు, మీ సిబ్బంది ప్రవర్తనే మీ బ్రాండ్కి అసలైన అడ్వర్టైజ్మెంట్.
సరే, ఇవన్నీ విన్నాక నేను రేపట్నుంచి ఏం చెయ్యాలి అని మీకనిపిస్తుండొచ్చు. కంగారుపడకండి, మీకోసమే ఈ simple five step action plan. దీన్ని మీరు రేపట్నుంచే స్టార్ట్ చేయొచ్చు.
ఒకటి, ప్రతివారం ఓ పది నిమిషాలు టీంతో మీటింగ్ పెట్టండి. రెండు, ప్రతి ఆరు నెలలకు ఖచ్చితంగా మీ టీంలోంచే ఒకరికి ప్రమోషన్ ఇవ్వండి. మూడు, ఒక సింపుల్ బోర్డ్పై మీ బిజినెస్కు ముఖ్యమైన ఐదు విషయాలను ట్రాక్ చేయండి. నాలుగు, ప్రతి నెలా ఒకరిని స్టార్ ఆఫ్ the మంత్గా గుర్తించి చిన్న బహుమతి ఇవ్వండి. ఐదు, ప్రతి మూడు నెలలకోసారి సిబ్బందితో కూర్చుని మాట్లాడి వాళ్ల ఫీడ్బ్యాక్ తీసుకోండి. అంతే.
ముగించే ముందు ఈ ఒక్క మాట బాగా గుర్తుంచుకోండి. ఒక మంచి ఉద్యోగిని కోల్పోవడం వల్ల వచ్చే నష్టం అతనిని గుర్తించడానికి, ప్రోత్సహించడానికి అయ్యే ఖర్చు కంటే చాలా చాలా ఎక్కువ.
మీ టీం, మీ సిబ్బందే మీ అతిపెద్ద ఆస్తి. మరి మీరు మీ అతిపెద్ద ఆస్తిపై సరైన పెట్టుబడి పెడుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి.